విధంగా వేదికమై ఉన్నటువంటి చందు నాగేశ్వరరావు గారికి, అమ్మిశెట్టి హరికృష్ణ గారికి, నరాలశెట్టి పుట్లమ్మ గారికి, మిత్రులు ఉగ్గిరాల సీతారామయ్య గారికి, దివ్వెల మధుబాబు గారికి, శ్రీమతి లక్ష్మీకుమార్ గారు జాయింట్ ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ గారికి, వీరన్నిటికంటే ముందుగా జన సైనికుల కంచుకోట, కూటమి ప్రభుత్వానికి విజయబాట వేసినటువంటి నా చక్రాయపాలెం అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. జనరల్గా ఏ గ్రామానికి వెళ్ళినా ఎలక్షన్స్ టైంలో అందరూ కూడా ఆశీర్వదించారు, చక్కగా జేజేలు పలికారు. అయితే 97% ఓటింగ్ ఇచ్చినటువంటి గ్రామం చక్రాయపాలెం. సొంత గ్రామమైన పురిపాలెంలో కూడా మాకు అంత మెజారిటీ రాలేదు. సరే, అది మీ అభిమానం పవన్ కళ్యాణ్ గారి మీద అయినా కానీ, మనోహర్ గారి మీద అయినా కానీ ఆ అభిమానాన్ని నా మీద కూడా చూపించారు. చూపించినందుకు ఎప్పటికీ కూడా మర్చిపోం ఇలాంటి మీరు ఇచ్చినటువంటి అభిమానాన్ని, ప్రేమని. మరి ఈరోజు కళ్యాణ మండపం గురించి మాట్లాడుకుంటే దాదాపుగా దాదాపు 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయినటువంటి ప్రయాణం ఇది. అంటే ఒక ఊర్లో ఒక కళ్యాణ మండపం కట్టాలంటేనే ఎంత కష్టమో కూడా మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వాలు నడపడం కూడా, ప్రభుత్వాల్ని ప్రాజెక్టులను తీసుకొచ్చి చేయించడం కూడా అంతే కష్టం. ఏదేమైనప్పటికీ ఇంత చాలా అద్భుతంగా ఉంది కళ్యాణ మండపం. ఇందాక అడిగితే ఇది ఒక 50 సంవత్సరాలకు సరిపోయే విధంగా కట్టారంటే లేదు, 100 సంవత్సరాలకు సరిపోయే విధంగా కట్టారని చెప్పారు. వారికి ధన్యవాదాలు ఇంత అద్భుతంగా కట్టినందుకు. మరి దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మనందరి అభిమాన నటులు శ్రీ చిరంజీవి గారికి, అదేవిధంగా బాలశౌరి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా రాయపాటి ఫ్యామిలీ శ్రీనివాస్ గారికి, వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి ఇది 5-6 గ్రామాలకి కూడలిలో ఉన్నటువంటి ప్రదేశం. దాదాపు 20-25 వేల మంది ప్రజలకి ఇది ఉపయోగపడేటువంటి ప్రాంతం. దీని ద్వారా కొంత ఆదాయం తెంచుకొని ఆ ఆదాయం ద్వారా, వచ్చే ఆదాయం ద్వారా మీ గ్రామంలో అభివృద్ధి చేసుకోవాలనే కోరికతో ఉన్నారు. చాలా మంచి పరిణామం. ఇప్పుడు ఉగ్గిరాల సీతారామయ్య గారు చెప్పినట్టు గ్రామాలంటేనే దేశ రాజకీయాలన్నీ కూడా రచ్చబండ్లపై జరిగేటువంటి ప్రదేశం. ఎలా అయినప్పటికీ కూడా ఎలాంటి విషయాలకు వచ్చినప్పుడు అందరూ 10 మంది కలిసి చేసుకొని అభివృద్ధి చేసుకుంటే చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కళ్యాణ మండపం అంటే ఈ ప్రాంతంలో 3 అభివృద్ధి పథకాల గురించి నన్ను అడుగుతా ఉన్నారు గ్రామస్తులందరూ కూడా. ఒకటి డొంక రోడ్డు, రెండోది గ్రామంలో డ్రైనేజ్ సమస్య, మూడోది కాంపౌండ్ వాల్ అడుగుతా ఉన్నారు. మనోహర్ గారు కూడా దీనికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్, అదేవిధంగా కిచెన్ ఇన్కంప్లీట్ ఏదైతే ఉందో దానికి మీరు కొంచెం ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తే బాగుంటుందని మనోహర్ గారు కూడా రిక్వెస్ట్ చేశారు. కాబట్టి దీనికి అవసరం అంటే ఇది కనుక మీకు సెట్ అవుతే దీని నుంచి కొంత ఆదాయం వస్తుంది, ఆదాయం ద్వారా ఇంకా ఒకటి రెండు పనులు చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా మా ఎంపీ లాడ్స్ నుంచి దీనికి కావాల్సిన కాంపౌండ్ వాళ్ళు, ఆ కిచెన్కి సంబంధించిన డబ్బులు నేను ఇస్తాను. ఎంతో 13 లక్షలు ఎంతో దానికి ఎస్టిమేట్ చేశారు. అవి కాకుండా కొంచెం ట్రాన్స్ఫార్మర్ ఒకటి కావాలన్నారు. సార్ అది కూడా ఆలోచించి కనీసం ముందైతే ఆ 13 లక్షలు గ్యారంటీగా ఇచ్చి ఇది మీరు కంప్లీట్ చేసుకుంటారు డెఫినెట్గా చేస్తాను. మిగిలినవి కూడా మనోహర్ గారు మీరందరూ సహకారంతో మా ఆఫీసు మనోహర్ గారి ఆఫీసు కోఆర్డినేట్ చేసుకొని మిగిలినవి ఎంతవరకు చేయగలిగితే, కొంచెం బడ్జెట్ కష్టంగా ఉంది ఉన్నప్పటికీ ఏదో విధంగా ఆలోచించి మిగిలిన పనులన్నీ కూడా చేస్తాం. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి అంటే రాష్ట్రంలో అభివృద్ధి గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కానీ అదంతా ఇప్పుడు టైం ఉండేటువంటి చాలా పనులు ఉన్నాయి కాబట్టి నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. ఏదేమైనప్పుడు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.